YCP పాలనలో లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు కొరియర్ కంపెనీలు వస్తే పొల్యూషన్ అంటూ జగన్ తరిమేశారని విశ్రాంత ఐఏఎస్ అధికారి P.V. రమేష్ అన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేస్తే జగన్ వచ్చాక అవన్నీ మధ్యలోనే ఆగిపోయాయని వెల్లడించారు. చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో పారిశ్రామిక రంగం పుంజుకుంటోందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రెండు వందల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక మేజర్ ఇన్వెస్ట్మెంట్ మొదలుపెట్టాం. Vizag Chennai industrial corridor project కింద ఎనిమిది వేల కోట్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సహాయంతో, తర్వాత Chennai Bengaluru industrial corridor with Japanese international cooperation ఏజెన్సీతో, JICA అసోసియేషన్తో నాలుగు వేల కోట్లతో ఇండస్ట్రియల్ నోడ్స్ అన్నీ కూడా జాపనీసు, చైనీసు, కొరియన్స్ వీళ్ళందరితో ఏర్పాటు చేస్తాం. అప్పుడు జరిగింది. అదంతా కూడా మధ్యలో ఆగిపోయింది కంప్లీట్గా. ఇన్ఫ్యాక్ట్ నేను ప్రత్యక్షంగా చూసింది కొరియన్స్ ఒక ఇంచుమించు ఒక లక్ష కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్కి ఆంధ్రప్రదేశ్కి వస్తే అప్పుడున్న పాత ముఖ్యమంత్రి గారు వాళ్ళని పంపించేశారు పంపించేశారు మీరు మీరేం చేస్తారంటే మీరంతా పొల్యూషన్ తీసుకొస్తారు. ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారికి ఇండస్ట్రీస్ మీద మంచి అవగాహన ఉంది, ఆయనకి మీద కాన్ఫిడెన్స్ ఉంది, ఇంటర్నేషనల్ క్యా ఇన్వెస్టర్స్కి ఇంట్రెస్ట్ ఉంది. కానీ వాళ్ళకి స్టెబిలిటీ కావాలి, పొలిటికల్ స్టెబిలిటీ, కాన్ఫిడెన్సు, ప్రజలు సహాయ సహకారాలు అందిస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ కావాలి. I'm sure this will work on. But ఇది లాంగ్ టర్మ్ ప్రాసెస్, ఇది ఒక రోజులో అయ్యేది కాదు. దీంట్లో కానీ ఇమ్మీడియట్గా చేయగలిగింది ఏమిటంటే ఎంఎస్ఎంఈ. దానికి మనం చిన్న చిన్న క్లస్టర్లు పెట్టడమే కాదు, ఉన్న వాటిల్లో ప్రొడక్టివిటీ పెంచగలమా? ఉన్న ఎంఎస్ఎంఈలో ప్రొడక్టివిటీ పెంచగలిగితే ఎంప్లాయ్మెంట్ని టెన్ పర్సెంట్ పెంచవచ్చు.